లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. పాలకూర పప్పు ఎలా వండానో వీడియోలు చూపెడతా. ఇగో పాలకూర తెచ్చుకున్నాం. దీన్ని శుభ్రంగా చిన్న చిన్నగా కోసి ఇందులో మట్టి లేకుండా రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. స్టవ్ అంటూ పెట్టినాము. ఈ స్టవ్ పైన మట్టి కంచుడు పెట్టుకున్నాము. అందులో ఒక గ్లాసు కందిపప్పు ఉడకబెట్టుకుంటున్నాము. ఆ ఉడకబెట్టేటప్పుడు అందులోనే ఒక చెంచాడు పసుపు వేసుకోవాలి. ఉడికేటప్పుడు ఈ ఆకు ఇందులో వేసుకోవాలి. పప్పు ఉడికేటప్పుడు పిరికడంతా కళ్యామాకు వేసుకోవాలి. ఉడికేటప్పుడు మంచి వాసన వస్తుంది. ఇది పచ్చి ఉల్లాకు, పచ్చిమిరపకాయలు, నిమ్మకాయ అంతా చింతపండు. ఇది ముందుగానే నార తీసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇది ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలి. దీనిని ఒకసారి మొత్తం ఇలా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక ఇరవై నిమిషాలు ఉడికియాలి. కొత్తిమీర, పుదీనా, మెంతి, రెండు చెంచాల కారపొడి, తగినంత దొడ్డుప్పు. ఇందులో ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఎందుకంటే బిర్యానీ ఆకు వేస్తే మంచి వాసన వస్తుంది. పప్పు పప్పు ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. దీన్ని మెత్తగా రుద్దాలి. ఇలా మెత్తగా రుద్దాలి మొత్తం పప్పును. ఇప్పుడు ఈ మట్టి కంచుడు వేడైంది. అందులో ఒక రెండు చెంచాల నువ్వుల నూనె, చెంచాలు పోపిత్తులు, కళ్యామాకు, నాలుగు ఎండుమిరపకాయలు, ఒక చెంచాడు అల్లం వెల్లిపాయ, రెండు చెంచాలు ఇంగు, రుబ్బిన పప్పు ఇందులో పోసుకోవాలి. దీన్ని తా పోపు పెట్టుడు అంటారు. ఇప్పుడు ఇందులో పోసుకున్నాం. ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా కలుపుకొని రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. పప్పు రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసి దించాలి. అబ్బా, పాలకూర పప్పు గుమగుమలాడుతుంది. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది.